Welcome to M C T V news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వైసీపీ హయాంలో అప్పుల ఊబిలోకి కూరుకుపోయిన రాష్ట్రాన్ని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంక్షేమం, అభివృద్ధి రెండింటినీ ఒకేసారి చేపడుతున్నారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. madanapalle మున్సిపాలిటీలోని రెండవ వార్డు నందు స్వర్ణాంధ్రలో తొలి అడుగు కార్యక్రమ నిర్వహణ. అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఉగ్ర కదలికలపై పోలీసుల ఆరా. దేశంలో జరిగిన అనేక ఉగ్రవాద బాంబు దాడుల్లో కీలక పాత్ర పోషించిన ఇద్దరు ఉగ్రవాదులను అదుపులోకి తీసుకున్న దేశ ఇంటెలిజెన్స్ అధికారులు. ఇక డీటెయిల్స్ లోకి వెళితే వైసీపీ హయాంలో అప్పుల ఊబిలో కూరుకుపోయిన రాష్ట్రాన్ని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంక్షేమం, అభివృద్ధి రెండింటినీ ఒకేసారి చేపడుతున్నారని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. నేడు madanapalle మున్సిపాలిటీ పరిధిలోని రెండవ వార్డు నందు స్వర్ణాంధ్రలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ప్రమీల, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత వైసీపీ పాలనలో రాష్ట్రం అన్ని రంగాల్లో దివాలా తీసిందన్నారు. సంక్షేమం పేరుతో రాష్ట్రాన్ని తాకట్టు పెట్టిందని విమర్శించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఒకవైపు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ మరోవైపు సంక్షేమాన్ని సమాంతరంగా అమలు చేస్తున్నారని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే చేపట్టిన అభివృద్ధి పనులను, సంక్షేమ పథకాల గురించి వివరించారు. madanapalle నియోజకవర్గంలో ఇప్పటి వరకు డెబ్బై కోట్ల రూపాయలతో రోడ్లు, డ్రైన్లు నిర్మించడం జరిగిందని, ఇంకా అనేక గ్రామాల్లో, వార్డుల్లో డ్రైన్లు, రోడ్ల నిర్మాణం చేపడతామని తెలిపారు. గడిచిన ఏడాది కూటమి పాలనలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు, అమలు చేసిన సంక్షేమ పథకాల గురించి వివరించారు.
ఇప్పుడు తీసుకోండి. ఇప్పుడు ఇప్పుడే మీరు విజిట్ చేయాలా, వీళ్ళకు నీళ్లు చూసి మళ్ళా ఒక కుళాయి కూడా వేయండి.
వన్ మంత్ ముందు అయితే వన్ డే తర్వాత వస్తున్నాయి. వన్ మంత్
సీరియస్గా యాక్ట్ చేయాలమ్మా. నాకు నెక్స్ట్ టైం మీ కంప్లైంట్ వస్తే నేను చాలా సీరియస్గా యాక్షన్ తీసుకుంటాను. आते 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 नो जरा स्ट्राइक में ही అట్లే అయిపోయినాయి. రైట్, రైట్ అమ్మా, ఓకే అమ్మా, thank you. ఇవన్నీ
పథకాలంటే అందుతున్నాయా అని అడుగుతాను.
పిల్లలు చదివే వాళ్ళు ఉన్నారా మా ఇంట్లో ఏమన్నా? సరే, గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయా? అడ్మిన్ ఎవరు? ఇప్పుడే ఇస్తారు. ఇప్పుడే ఉమర్ గతి అవుతున్నా. ఇప్పుడు ఎలక్షన్ ముందు మీకు పెన్షన్ లేదు. అవును, నేను అప్పుడు ఆ రోజు నేను మీకు మాట ఇచ్చినాను, ఆరు వేలు పెన్షన్ ఇస్తాను. ఇప్పుడు పదహైదు వేలు ఇస్తాం. హండ్రెడ్ పర్సెంట్ డిజేబిలిటీ ఉంది. ఉండమ్మా, ఫ్రీ గ్యాస్ వస్తా ఉందా? పిల్లలు ఏమైనా చదువుతా ఉన్నారా? ఇద్దరికి వచ్చిందే తల్లికి వందనము, తల్లికి వందనం పదమూడు వేలు పదమూడు వేలు. సరే, ఈ మధ్య డిజేబిలిటీ ఇవ్వండి, కార్డు ఇవ్వండి. దున్కో లేదా సామాన్ డేట్ ఇంకా ఇలా
క్యాంప్ చేస్తే నెక్స్ట్ క్యాంప్లో వచ్చేస్తాం.
అన్నీ ఒకసారి ఇలేను. ఫస్ట్ రోడ్లు ఇస్తా, మళ్ళీ లేదంటే ఫస్ట్ కాలువలు ఇస్తా, మళ్ళీ రోడ్లు ఇస్తా. ఫస్ట్ కాలువలు ఇస్తా, మళ్ళీ రోడ్లు ఇస్తా. సర్టిఫికేట్ ఉందా? సర్టిఫికేట్ తీసుకోవాలి కదా.
బాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జగన్మోహన్ గారి నాయకత్వం. జై బాబు.
సార్ ఇటు చూడండి ఒకసారి.
చూస్తాను అన్నా.
జై బాబు, జై బాబు. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై బాబు, జై బాబు.
బా సార్ ఇటు చూడు సీనన్న.
అన్నా చూడండి అన్న.
ఆ, పాలు పోసినప్పుడు
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, షాజా బాషా గారి నాయకత్వం, షాజా బాషా గారి నాయకత్వం.
పైకి ఎత్తేయి కొంచెము.
పాలాభిషేకం చేస్తాను కూడా.
మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. తల్లికి వందనం ఇద్దరికి పడింది. మాకు పెన్షన్ వస్తుంది, రైతు భరోసా ఇది వచ్చింది, మాకు గ్యాస్ సిలిండర్ వచ్చింది. బాగుంది సార్.
ప్రభుత్వం అందరికీ ఒక ప్రాధాన్యత ఇస్తుంది. పిల్లల చదువుకు పెద్దపీట వేసింది. మధ్యాహ్నం భోజనం ఇంటర్మీడియట్ కాలేజ్ వాళ్ళ పిల్లలు కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎక్కడ కూడా ఎవరికి కూడా చేయి వదలడం లేదు. అందరికీ దగ్గర తీసుకొని అన్నా క్యాంటీన్లో ఇచ్చాము. అన్నా క్యాంటీన్లో ఐదు రూపాయలకే భోజనం ఇస్తున్నాం. ఇదే కాకుండా డొక్కా సీతమ్మ మధ్యాహ్నం భోజనం పెట్టాము. నూట అరవై ఒక్క సేవా కేంద్రం మిత్రుల వాట్సాప్ సేవలు దాదాపు ఏమి మీకు దాదాపు ఐదు వందల ఇరవై సర్వీసెస్ ఉన్నాయి. పోలవరం కంప్లీట్ చేస్తున్నాం. రాష్ట్ర రాజధాని ప్రపంచంలో ఏ ఏ రాష్ట్రానికి ఏ దేశానికి లేనట్టుగా రాష్ట్ర రాజధాని ముప్పై మూడు వేల ఎకరాల్లో రాష్ట్ర రాజధాని రాబోతున్నది. ఇదే కాకుండా సీఎంఆర్ఎఫ్ మీకు ప్రతి వారం, మీకు గుర్తుందో లేదో, ప్రతి వారం మనం పంపిణీ చేస్తున్నాం. గత ఇప్పుడు ఈ సమస్య ఒక ఆరు నెలలు అయింది సీఎంఆర్ఎఫ్ స్టార్ట్ అయ్యి, ఈ ఆరు నెలలకి madanapalle కి నాలుగు కోట్ల రూపాయలు సీఎంఆర్ఎఫ్ ఇప్పించాం. ఇంకా ఇప్పుడు మళ్ళీ ఇంకో నలభై చెక్కులు వచ్చినాయి. ఇంకా రేపు నెక్స్ట్ ఈ సండే నిన్న వేయలేకపోయినాం, నెక్స్ట్ సండే ఖచ్చితంగా టౌన్లోనే ముప్పై రెండు చెక్కులను టౌన్ పంపిణీ చేస్తాం. ఇది కాకుండా ఉచిత బస్సు మహిళల కోసం పూర్తి స్థాయిగా ఆగస్టు నుంచి ఉచిత బస్సు ఇస్తాం. ఈడ ఎక్కడ ఏ సెక్టార్లో కూడా వదలడం లేదు. కాకపోతే ఒక్క మాట మీరు గుర్తుపెట్టుకోవాలి, రాష్ట్రం ఏమన్నా ఫైనాన్షియల్గా సర్ప్లస్ లేదు, రాష్ట్ర ఖజానా జీరోలో ఉంది. అన్న జగనన్న పూర్తిగా బ్లేడేసి తుడిచేసినాడు. ఏమే తుడిచేసినా కూడా జీతాలు ఇచ్చే సకాలంలో ఇచ్చే పరిస్థితి లేవు. అటువంటి సందర్భంలో ఒకటో తేదీ జీతాలు, పెన్షన్లు నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదహైదు వేలు పెన్షన్లు అని ఒక ఒకవేళ ఒకటో తేదీ హాలిడే వస్తే ముప్పై తేదీ పెన్షన్లు అడ్వాన్స్గా. ఇది చేయడానికి దీనికి అన్ని సకాలంలో జరగాలంటే పెద్దలు చంద్రబాబు నాయుడు గారే సర్వస్వం అని తెలియజేస్తూ, ఆయనే ఈ రాష్ట్రానికి దిశ దశ అని తెలియజేస్తూ రేపు అభివృద్ధి అభివృద్ధి బాటలు నడుస్తున్నది. ఈరోజు మీకు తెలుసో లేదో, రోడ్లు దాదాపు ఈ ఈ ఈ ఒక సంవత్సరానికి డెబ్బై ఐదు కోట్ల రోడ్లు ఇచ్చాం మనం. For your subject correction and me memory కోసం చెప్తున్నాం, డెబ్బై ఐదు కోట్లు ఇచ్చినాం madanapalle కాన్స్టిట్యూన్సీ. ఇప్పుడు మళ్ళా ఇరవై కోట్లు రేపు నెలలో ఇవ్వబోతున్నాం. సో ఎక్కడ కూడా కానీ madanapalle కి ఒక మహర్దశ వస్తున్నది. ఇదే కాకుండా madanapalle మాస్టర్ ప్లాన్లో వచ్చింది. తప్పకుండా hundred feet roads, sixty feet roads Madanapalle జిల్లా అన్ని విధాలుగా madanapalle కి తీర్చిదిద్దే బాధ్యత పెద్దలు చంద్రబాబు నాయుడు గారిని సవినయంగా తెలియజేస్తూ సెలవు.
అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఉగ్ర కదలికలపై పోలీసులు ఆరా తీస్తున్నారు. మంగళవారం రాయచోటి కొత్తపల్లిలో ఉగ్రవాదులు అబూబకర్ సిద్దికి, మహ్మద్ అలీలను ఇంటెలిజెన్స్ బ్యూరో అధికారులు అరెస్ట్ చేశారు. ఇద్దరి నివాసాల్లో పోలీసులు, రెవెన్యూ అధికారులు సోదాలు చేసి పలు పుస్తకాలు, డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నారు. అనంతరం వారి ఇళ్లకు తాళాలు వేసి పోలీసు పికెట్ ఏర్పాటు చేశారు. సుండుపల్లికి చెందిన ఇద్దరు మహిళలను పోలీసులు అదుపులోనికి తీసుకుని విచారిస్తున్నారు. అబూబకర్ సిద్దికి సోదరులతో ఎవరెవరికి సంబంధాలు ఉన్నాయనే దానిపైన పోలీసులు ఆరా తీస్తున్నారు. ఈ నేపథ్యంలో రాయచోటి చుట్టూ ఆరు చెక్ పోస్టులను ఏర్పాటు చేశారు. వరుసకు సోదరులైన అబూబకర్ సిద్దికి, మొహమ్మద్ అలీలను తమిళనాడు నుండి దశాబ్దాల క్రితమే రాయచోటికి వచ్చారు. ఇక్కడే వివాహాలు చేసుకుని స్థానికుల్లో కలిసిపోయారు. పైకి వస్త్ర వ్యాపారం చేస్తూ కుటుంబాలను పోషించుకున్నట్లు కనిపిస్తున్న వీరు దేశంలోని వివిధ రాష్ట్రాల్లో చోటు చేసుకుంటున్న బాంబు పేలుళ్లకు సంబంధించిన కేసుల్లో ప్రధాన నిందితులు. ఈ విషయం తెలిసిన ఈ ప్రాంతవాసులు ఆందోళన చెందుతున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి దేశంలోని వివిధ ప్రధాన పట్టణాలు, నగరాల్లో సంభవించిన ఉగ్ర బాంబు పేలుళ్లతో వీరికి సంబంధం ఉన్నట్లు ఇంటెలిజెన్స్ బ్యూరో అధికారులు గుర్తించి ఎట్టకేలకు పట్టుకోగలిగారు. నిందితుల ఇళ్లలో ఉగ్రవాద సాహిత్యం, బాంబుల తయారీకి ఉపయోగించే సామగ్రి లభించడం ఆందోళన కలిగిస్తుంది. ఇక్కడున్న కాలంలో వీరు మరికొందరికి శిక్షణ ఇచ్చినట్లు తెలడం మరింత కలవరపాటుకు గురిచేస్తుంది.
సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని madanapalle మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్ట్ కార్మికులు డిమాండ్ చేశారు. నేడు madanapalle మున్సిపల్ కార్యాలయం ఎదుట వారు రీలే నిరాహార దీక్షలు ఇరవై తొమ్మిదవ చేరు రోజుకు చేరుకున్నాయి. తమ డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ సమ్మెబాట పట్టిన విషయం తెలిసిందే. ఈ కార్యక్రమంలో ఇంజనీరింగ్ విభాగ కాంట్రాక్ట్ కార్మికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, పదిహేను సంవత్సరాలు నిండిన కార్మికులను పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం తమకు హామీ ఇచ్చి మోసం చేసిందని, ఎన్నికల ముందు కూటమి నాయకులు ఇచ్చిన హామీని నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించని పక్షంలో నీటి సరఫరాను, వీధి లైట్లను నిలుపుదల చేయటం జరుగుతుందని తెలిపారు. వీరి ఆందోళనకు పలు సంఘాల నాయకులు మద్దతు తెలిపారు.
madanapalle మున్సిపాలిటీలో ఇంజనీరింగ్ శాఖలో పనిచేస్తున్నటువంటి మేము ఇరవై తొమ్మిది రోజులుగా మా చాలీ చాలీని జీతాలతో కష్టపడుతూ ప్రభుత్వానికి మా జీతాలు పెంచాలని ఎన్నిసార్లు నివేదించినా ఇరవై తొమ్మిది రోజులుగా ఈ నిరసన కార్యక్రమాలు చేపడుతున్నా కానీ ఎటువంటి పట్టించుకునే పరిస్థితిలో లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే స్పందించాలి. నిన్ననే మా శిబిరానికి గౌరవ madanapalle శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు అన్నగారు వచ్చిందును. మీ సమస్యలన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి మీకు న్యాయం చేస్తానని కూడా హామీ ఇవ్వడం జరిగింది. అన్నగారు దయ ఉంచి ఈ హామీని నెరవేర్చుకోవాలి. వెంటనే మా సమస్యల మీద ప్రభుత్వానికి తెలియజేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన చైర్మన్ గారు, కౌన్సిలర్స్ కూడా మాకు హామీ ఇచ్చారు. మా కౌన్సిల్ మీటింగ్లో మీ సమస్యల మీద పెట్టి ప్రభుత్వానికి పంపిస్తామని చెప్పారు. అది కూడా చేయాలని కోరుకుంటున్నాను. ఇవన్నీ ఈ కార్మికులకు న్యాయం జరిగే విధంగా వీళ్ళు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా కార్మికులు అందరి తరఫున కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా మా గురించి ఆలోచించి జీతం పెంచి సంక్షేమ పథకాలన్నీ అమలు చేస్తుందని నేను కోరుకుంటున్నాను.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
India's largest silver jewellery brand అయిన Immadi silver jewellery new store మన madanapalle లో ఓపెన్ అయిపోయింది. ఆకర్షణీయమైన డిజైన్స్, అద్భుతమైన కలెక్షన్స్ తో మీ అందరినీ అబ్బురపరచడానికి సిద్ధంగా ఉంది. మరింకెందుకు ఆలస్యం, ఈ రోజే మన ఇమ్మాడి సిల్వర్ జ్యువెలర్స్ కి వచ్చి షాపింగ్ చేసేయండి. మన store address near post office circle, opposite government hospital, Madanapalle.
Welcome back to M C T V news. Annamayya జిల్లా madanapalle పట్టణంలో ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారి వడ్డీ వ్యాపారుల వేధింపులు తట్టుకోలేక సెల్ఫీ వీడియో సూసైడ్ వ్యాఖ్యలు చేస్తూ ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు.
madanapalle పట్టణానికి చెందిన రాజు అనే రియల్ ఎస్టేట్ వ్యాపారి గత పదిహేను ఏళ్లుగా మదనపల్లిలో లేఅవుట్లు వేసి ప్లాట్లు అమ్ముతున్నాడు. ఇతని వ్యాపారానికి పెట్టుబడి కోసం పలువురి వద్ద అధిక వడ్డీలతో అప్పులు తీసుకొచ్చాడు. ఓవైపు రియల్ ఎస్టేట్ వ్యాపారం పడిపోవడంతో వ్యాపారాలు లేక, అప్పులు కట్టలేక, వడ్డీలు కట్టలేక రాజు అవస్థలు పడుతున్నాడు. అతనికి డబ్బులు ఇచ్చిన వడ్డీ వ్యాపారులు అసలుతో పాటు వడ్డీలకు కూడా అదనపు వడ్డీలు వేస్తూ రాజును వేధిస్తున్నారు. సుమారు మూడు కోట్లకు దాకా రాజు అప్పులు చేసి వడ్డీలు కట్టలేకపోవడంతో అతన్ని వడ్డీ వ్యాపారులు బ్లాక్మెయిల్కు చేస్తున్నారు. దీంతో తీవ్ర మనస్తాపం చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారి రాజు తన బాధను, తనకు జరిగిన అన్యాయాన్ని అంతా వివరిస్తూ సెల్ఫీ వీడియో తీసుకున్నాడు. అనంతరం ఇంట్లోనే ఫ్యాన్కు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. సమాచారం అందుకున్న వన్ టౌన్ పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని అతని మొబైల్ని స్వాధీనం చేసుకోవడంతో పాటు కేసు నమోదు చేసి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం madanapalle ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
ఈ పరిస్థితి వస్తుందని నేను ఊహించలేదు. ఇదివరకే ఒకసారి వచ్చింది, ఎలా బతికేసాను. ఇప్పుడు పూర్తిగా బతకనిచ్చే అవకాశం కనపడడం లేదు. నన్ను చాలా కోరుకుంది బతకాలి, సమాజం అందరితో బాగుండాలి, అందరికీ మంచి చెడ్డగా ఒకరికొకరు సహాయపడుకోవాలి, బాగుండాలి. నా చావు వల్ల కొందరికి అన్యాయం జరుగుతుంది, కొందరు బాగుపడిపోతారు. నాకు ఎక్కడ ఇది లేదు, వడ్డీల పాలు అయిపోయినా, వడ్డీలు కట్టలేకపోతున్నా, అధిక వడ్డీలు, వడ్డీల మీద వడ్డీలు, వడ్డీకి వడ్డీ, వ్యాపారం చేయలేకపోతున్నా. ఏమైనా చేద్దామంటే ఎక్కడ పోయినా నా గురించి చెడ్డగా మాట్లాడుకుంటారు. ఆయన కట్టడు, ఆయన ముంచేస్తాడు, ఆయన చెడ్ చేస్తున్నాడు, చెడిపోయినాడు, బతకనివ్వడం లేదు. ఎక్కడ ఎక్కడ పనులు కానివ్వడం లేదు, ఎక్కడే కానీ పనులు కానివ్వడం లేదు. నన్ను నా గురించి లేనిపోని మాటలు, పైగా ఈ మధ్యకాలంలో గలీజ్ మాటలు అనిపించుకుంటాను అందరి దగ్గర, నీచమైన మాటలు అనిపించుకుంటాను, ఎట్లా పడితే అట్లా మాటలు అనిపించుకుంటున్నాను. భయం, చావాలన్నా భయంగానే ఉంది, కానీ విధి లేని పరిస్థితి. నన్ను సమాజం బతకడం లేదు. అందరూ ఎట్లా బతుకుంటారు మరి, నాకెందుకు ఈ దరిద్రం? నా బిడ్డకి తోడు కూడా వస్తాను, బిడ్డకి తోడు లేకపోతున్నాను, భార్యకి బిడ్డకి తోడు చూడలేకపోతున్నాను. చాలా ఘోరంగా ఉంది పరిస్థితి. ఎవరికి ఏం చెప్పాలో అర్థం కాలేదు, అసలు ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు. నాన్నలకి, ఈ నాన్న నీకు మంచి నాన్న కాదు నాన్న, పనికి మాలో నాన్న, అందరికీ అన్యాయం చేసి వెళ్ళిపోతాను నాన్న, నాలంటాడు వేస్ట్ నాన్న, వేస్ట్, బతకలేకపోతున్నాను నాన్న. బతకాలని ఆశ ఉంది నాన్న, మీ అందరితో ఉండాలని బతకాలి, కానీ నన్ను మనుషులు బతకనియడం లేదు నాన్న. అప్పుడు నా ప్రాణం తీసేస్తాడు నాన్న, లేదా కావడం లేదు, కావడం లేదు.
చాలా ప్రాబ్లం పడతాను. నిమిషం నిమిషము టెన్షన్, గంట గంట టెన్షన్, నిద్ర తిండి తిండి ఎన్నాళ్ళైందో ఏం సరిగ్గా నిద్రపోలేకపోతున్నా. ఆరోగ్యం బాగలేదు, వేరే పనులు చేయడం లేదు, దేనికి పనికి రాకుండా అయిపోయినా నాన్న, దేనికి పనికి రాకుండా అయిపోయినా. నాలాంటి పనికి మాలాడు ఎవరు ఉంటారేమో. కానీ నేను ఎవరికి నేను హాని చేయలేదు, ఎవరిని తప్పుగా మాట్లాడలేదు, ఎవరిని అన్నను కూడా. నన్ను మాత్రం బ్లాక్మెయిల్ చేయడం ఏంది, నరకం పెట్టడం ఏంది, అంతకని తినేస్తా అంటారు, మళ్ళీ నన్ను ప్రారంభిస్తారు. వడ్డీలకు వడ్డీలు, వడ్డీలకు వడ్డీలు, ఏమి చేయలేకపోతాను. బాయ్ నాన్న, అందరికీ సెలవు. బతకాలని ఆశ ఉంది, భార్య బిడ్డలతో బతకాలని ఆశ ఉంది, సమాజంలో గౌరవంగా బతకాలని ఆశ ఉంది. ఎన్నో కష్టాలు పడుతూ ఉండా, ఎక్కడ ఏమారిపోతూ ఉండా, ఏమారిపోతూ మోసపోతున్నాను, అప్పుల పాలైపోయినాను. ఎవరు అనుకుంటే ఏదో అయిపోయింది. నా బిడ్డకు తోడుగా ఉండాలని వాడిని నా బిడ్డకు శాపంగా మార్చి చచ్చిపోవాలనుకున్నాను. నా భార్యకి, నా బిడ్డకి, ఇంకా కొందరికి అన్యాయం చేసి వెళ్ళిపో.
ఆర్అండ్బి స్థలాల్లో నిర్మించిన అక్రమ కట్టడాలను వెంటనే తొలగించాలని బహుజన యువసేన అధ్యక్షులు పునీత్ డిమాండ్ చేశారు. నేడు madanapalle పట్టణంలోని ఆర్అండ్బి కార్యాలయం నందు ఈఈ అరవిందాదేవికి వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో బీవైఎస్ నాయకులు హరికృష్ణ, జిలానీ బాషా, శశికుమార్, వినయ్ ద్వారకా, నిజాం, ఆసిఫ్, సాదిక్, తారక్, మనోజ్, రమణ, రమేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పునీత్ మాట్లాడుతూ madanapalle పట్టణ పరిసర ప్రాంతాల్లో ఆర్అండ్బి స్థలాలను ఆక్రమించి అనేక మంది నిర్మాణాలు చేపట్టారని ఆరోపించారు. ఇలా ఆక్రమణలు జరుగుతున్నా ఎందుకు అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని నిలదీశారు. అదేవిధంగా రోడ్డుకు ఇరువైపులా చెట్ల కొమ్మలు పెరిగి రాత్రి వేళల్లో వాహన చోదకులకు ఇబ్బందిగా మారి ప్రమాదాలు జరుగుతున్నాయని ఈ దృష్టికి తీసుకొచ్చారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఆక్రమణలు తొలగిస్తూ జంగిల్ క్లియరెన్స్ చేయాలని కోరారు. లేని పక్షంలో ప్రజల తరపున ఉద్యమిస్తామని స్పష్టం చేశారు.
వాటి ఏవైతే అక్రమ నిర్మాణాలు ఉన్నాయో వాటిని తొలగించచ్చు కదా, మరి మీరు ఎందుకు ఆ పని చేయడం లేదని చెప్పి ఈ సందర్భంగా నేను ఈ గారిని ప్రశ్నించడం జరుగుతుంది. వాటి వల్ల ఆర్అండ్బి భూమిని ఆక్రమించడం వల్ల ఆర్అండ్బి ఆదాయానికి గండిపడడమే కాకుండా వాళ్ళు రోడ్డుకి రోడ్డుకి దగ్గరలో వాళ్ళు ఆక్రమణలు ఆక్రమణంగా బిల్డింగ్లు కట్టేయడంతో అక్కడ ట్రాఫిక్ ఇబ్బంది జరిగి అక్కడ షాపులు, అక్కడ కొన్ని కొన్ని హోటల్స్ నిర్మించడం వల్ల ఆ హోటల్స్కి వచ్చిన కస్టమర్స్ అంతా కూడా అక్కడ నిలబడి రోడ్లకి బండ్లు పెట్టేసి ట్రాఫిక్ ట్రాఫిక్ అంతరాయం కలుగుతూ ఆ ప్రమాదాలు జరిగే పరిస్థితి కూడా ఈరోజు madanapalle లో ఎక్కువ ఉంది. కావున ఇప్పటికైనా సంబంధిత అధికారులు గారు స్పందించి వాటిపైన చర్యలు తీసుకొని వెంటనే అక్రమంగా నిర్మించిన ఆర్అండ్బి స్థలాలను ఆక్రమించుకొని అక్రమంగా నిర్మించిన నిర్మాణాలన్నింటిని కూడా తొలగించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, అలాగే మీరు గమనిస్తే మన అన్నమయ్య జిల్లా మన madanapalle చుట్టుపక్కల్లో ఈ మధ్య యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతున్నాయి. యాక్సిడెంట్స్ని మనము ఆప ఆపల్లా అనేది ఆ జరిగేదానికి మనం బాధ్యులు అని మనం అనుకోం, కానీ కానీ యాక్సిడెంట్స్ జరిగే జోన్లో కొన్ని మనం జాగ్రత్తలు తీసుకుంటే కొన్ని యాక్సిడెంట్స్ని మనం నివారించవచ్చు అని చెప్పే మంచి ఉద్దేశంతో ఈరోజు మేము ఏమడుగుతున్నామంటే ఆర్అండ్బి స్థలాల్లో సర్కార్ చెట్లు, అలాగే కంప చెట్లు రోడ్డుకు అడ్డంగా అవి మలచడం వల్ల నైట్ టైమ్స్ ఎవరైనా స్కూటర్ మీద, టూ వీలర్ల మీద ప్రయాణం చేస్తుంటే వారికి సరిగా కనపడకుండా ఆ కంపలు ఆ కొమ్మలు వాళ్ళకి తగిలి తగిలి వాళ్ళకి గాయాలు అవడమే కాకుండా వాళ్ళు ఆ కంపలో తగలడంతో అదుపు తప్పి ఎదుటి బండిని ఎదుటి ఎదురుగా వచ్చే బండిని గుద్దడము, యాక్సిడెంట్ అయ్యి ప్రాణాలు పోయే పరిస్థితి కూడా ఈరోజు మన madanapalle వాయల్పాడు హైవే అయితే ఏమి, మన madanapalle బెంగళూరు హైవే అయితే ఏమి, అలాగే మరీ ముఖ్యంగా ఎక్కువ మలుపులు ఎక్కువ ప్రమాదం జరిగే రోడ్డు ఏదైనా ఉందనంటే మన రామసముద్రం madanapalle రోడ్. ఆ రోడ్లు అయితే రోడ్లు ఉండేదే చాలా ఇరుగ్గా ఉంటాయి, మలుపులు ఎక్కువ ఉంటాయి. అక్కడ చాలా ఎక్కువ శాతం చెట్లు వచ్చేసి దాన్ని మన రోడ్డుకు అడ్డంగా వచ్చేయడం వల్ల ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి, ప్రాణాలు కోల్పోతున్నారు. కావున వెంటనే ఆర్అండ్బి అధికారులు వాళ్ళ బాధ్యత కాబట్టి రోడ్డుకి ఇరువైపులా అడ్డంగా పెరిగిండే చెట్లను, అలాగే కంప చెట్లను, కొమ్మలను వాళ్ళు నిర్మూలించి చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.
ఈ నెల నాలుగవ తేదీన కాకినాడ జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ పదకొండవ స్నాతకోత్సవానికి విచ్చేయనున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ పర్యటనకు పటిష్ట ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ అధికారులను ఆదేశించారు. నేడు కాకినాడ కలెక్టరేట్ కార్యాలయంలో రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ కాకినాడ పర్యటనకు సందర్భంగా జిల్లా collector Shanmohan, Kakinada commissioner Bhavana, joint collector Rahul మీనాతో కలిసి వివిధ శాఖల జిల్లా స్థాయి అధికారులతో సమన్వయ సమావేశం నిర్వహించారు. సంబంధిత అధికారులు చేయవలసిన ఏర్పాట్లపై జిల్లా కలెక్టర్ దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జేఎన్టీయూ పదకొండవ స్నాతకోత్సవానికి రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. జూలై నాలుగున శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు ఆయన జేఎన్టీయూ అతిథి గృహానికి చేరుకుంటారని, అక్కడ కొద్దిసేపు విశ్రాంతి తీసుకుని జేఎన్టీయూలో మధ్యాహ్నం మూడు గంటల సెమినార్ హాల్లో నిర్వహించే స్నాతకోత్సవ వేడుకలలో పాల్గొంటారని తెలిపారు. ఈ కార్యక్రమానికి సంబంధిత అధికారులు పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేయాలన్నారు. ఆయా శాఖల అధికారులకు దిశానిర్దేశించిన విధులను సక్రమంగా పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ ఆదేశించారు.
నెక్స్ట్ ఇంకా త్రీ ట్వంటీ ఎయిట్కి welcome report by Vice Chancellor. Three twenty citation will be read by director academics for the honoris causa.
K Subrahmanyam అది అది చేస్తారు సార్. త్రీ ట్వంటీ
ఎవరండి ఈయన? కె సుబ్రహ్మణ్యం ఆయన
అంటే పుట్ ఆన్ the oath, అంటే ఈ గ్రాడ్యుయేట్స్ అందరితోని కూడా ఓత్ తీసుకుంటారు సార్. త్రీ ఫార్టీ ఫైవ్కి వస్తున్నాను అన్నారు సార్.
వస్తున్నారు. ఆగిపోతున్నారు.
Five minutes yes.
You will save ten minutes.
Then four ten అంటే ఆ టెన్ మినిట్స్ మిగులుతుంది sir as per schedule. Four టెన్కి address by chief guest and honoris causa K Subrahmanyam గారు సార్, గవర్నర్ గారు సార్.
బులెటిన్ ముగించే ముందు మరొకసారి హెడ్లైన్స్ చూద్దాం. వైసీపీ హయాంలో అప్పుల ఊబిలోకి కూరుకుపోయిన రాష్ట్రాన్ని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంక్షేమం, అభివృద్ధి రెండింటినీ ఒకేసారి చేపడుతున్నారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. madanapalle మున్సిపాలిటీలోని రెండవ వార్డు నందు స్వర్ణాంధ్రలో తొలి అడుగు కార్యక్రమ నిర్వహణ. అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఉగ్ర కదలికలపై పోలీసుల ఆరా. దేశంలో జరిగిన అనేక ఉగ్రవాద బాంబు దాడుల్లో కీలక పాత్ర పోషించిన ఇద్దరు ఉగ్రవాదులను అదుపులోకి తీసుకున్న దేశ ఇంటెలిజెన్స్ అధికారులు. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్.